దేశంలో సార్వత్రిక ఎన్నికలు తుది దశకు చేరుకున్నాయి. మొత్తం 7 విడతల్లో ఎన్నికలు జరుగుతుండగా ఇప్పటికే 6 విడతలు పూర్తయ్యాయి. అయితే ఇప్పటి వరకు నమోదైన polling percentage పై సరికొత్త చర్చ మొదలైంది. 2024 సార్వత్రిక ఎన్నికల పోలింగ్ శాతంపై బీజేపీ ఆందోళన చెందుతుందే? ఈ తరహా పోలింగ్ శాతం విపక్షాలకు వరమా లేక అధికార పార్టీకి కలిసి వస్తుందా? ఇంతకు ఎవరికి నష్టం, ఎవరికి లాభం?
దేశంలో సార్వత్రిక ఎన్నికలు చివరి దశకు చేరుకున్నాయి. మొత్తం 7 విడతల్లో ఎన్నికలు జరుగుతుండగా ఇప్పటికే 6వ దశ ఎన్నికలు పూర్తయ్యాయి. అయితే ఈసారి ఎన్నికల్లో ఆయా రాష్ట్రాల్లో నమోదవుతున్న పోలింగ్ శాతంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ లాంటి హిందీ రాష్ట్రాల్లో గతంలో కంటే కాస్త తక్కువ పోలింగ్ శాతం నమోదవుతుండగా పశ్చిమ బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో గతంలో కంటే ఎక్కువ పోలింగ్ శాతం నమోదైంది. దీంతో ఈ తరహా పోలింగ్ శాతం దేనికి సంకేతం, అధికార విపక్ష కూటముల్లో ఎవరికి అనుకూలంగా ఉండనుందనే దానిపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. సాధారణంగా గతంలో కంటే పోలింగ్ శాతం పెరిగితే అది ప్రభుత్వ వ్యతిరేకతకు నిదర్శనమంటూ రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తుంటారు. అయితే చరిత్రను ఓసారి పరిశీలిస్తే పోలింగ్ శాతం పెరిగిన ప్రతిసారి అధికార మార్పిడి జరగలేదు. అదేవిధంగా తగ్గిన ప్రతిసారి ఉన్న ప్రభుత్వం కొనసాగలేదు. కొన్ని సందర్భాల్లో పోలింగ్ శాతం తగ్గినప్పుడు ప్రభుత్వాలు మారాయి. మరికొన్ని సందర్భాల్లో పోలింగ్ శాతం పెరిగినప్పుడు మారాయి. ఈసారి ఎన్నికల్లో బీజేపీకి ఎంతో కీలకమైన ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ వంటి రాష్ట్రాల్లో పోలింగ్ శాతంలో స్వల్ప తగ్గుదల వెనుక కారణమేంటో ఎవరికీ అంతు చిక్కడం లేదు. సానుకూల ఓటర్లలో ఏర్పడ్డ నిర్లిప్తతే కారణమా అన్న ఆందోళన అధికార పార్టీని వెంటాడుతోంది. ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో పోలింగ్ శాతం తక్కువగా నమోదవడం వెనుక హిందీ రాష్ట్రాలను గత కొన్నాళ్లుగా వెంటాడుతున్న తీవ్ర ఉష్ణోగ్రతలు, వేడి గాలులు కూడా కారణమేనని కొందరు భావిస్తున్నారు. ఇక పశ్చిమ బెంగాల్ లాంటి తూర్పు రాష్ట్రాల్లో పెరిగిన పోలింగ్ శాతం వెనుక బంగ్లాదేశీ వలసలు, వారిని అభద్రతా భావంలో పడేసిన సిఏఏ, ఎన్ఆర్సీ లాంటివి పోలింగ్ శాతం పెరగడానికి కారణాలుగా మరికొందరు విశ్లేషిస్తున్నారు. మరో కోణంలో అక్రమ వలసదారులపై కఠినంగా వ్యవహరిస్తున్న బీజేపీని ఓడించాలన్న ఉద్దేశం ఆయా వర్గాల్లో కనిపిస్తోందనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. అయితే ఇక్కడ వారి ఓటు ఏకపక్షంగా బీజేపీని జాతీయ స్థాయిలో వ్యతిరేకిస్తున్న కాంగ్రెస్కు పడుతుందా లేక రాష్ట్ర స్థాయిలో వ్యతిరేకిస్తున్న తృణమూల్ కాంగ్రెస్కు పడుతుందా అన్నది అంతు చిక్కడం లేదు.
దేశంలోని విపక్షాలన్నింటినీ ఏకతాటిపైకి తెచ్చే క్రమంలో చురుగ్గా వ్యవహరించిన మమతా బెనర్జీ తీరా ఎన్నికలు సమీపించే సమయానికి ప్లేటు ఫిరాయించి ఒంటరిగా పోటీ చేయడం వల్ల బీజేపీ వ్యతిరేక ఓటు అటు టీఎంసీ ఇటు కాంగ్రెస్ కమ్యూనిస్టులతో కూడిన విపక్ష కూటమి మధ్య చీలిందనే అభిప్రాయాల నేపథ్యంలో పరోక్షంగా ఇది బీజేపీకి లాభిస్తుందా లేదా అన్నది ఫలితాలు వెల్లడయ్యాకే తెలుస్తుంది. ఇక దేశవ్యాప్తంగా పోలింగ్ శాతం సంగతి ఎలా ఉన్నా బీజేపీకి ప్రతికూల పరిస్థితులు ఉన్నాయని అనుకున్న అనేక సందర్భాల్లో ఆ పార్టీ మంచి ఫలితాలు సాధించిన సందర్భాలు ఉన్నాయి. గత ఏడాది చివరిలో జరిగిన 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ హిందీ రాష్ట్రాల్లో తిరుగులేని విజయం నమోదు చేయడం ఇందుకు ఉదాహరణగా చెబుతున్నారు విశ్లేషకులు. అయితే ఆ సమయంలో బీజేపీ 3 రాష్ట్రాలు గెలుస్తుందని ఏ ఒక్కరూ కూడా ముందు ఊహించలేదు. ఇప్పుడు కూడా జాతీయ స్థాయిలో అదే తరహా వాతావరణాన్ని సృష్టిస్తున్నారని, వాస్తవ పరిస్థితి మరోలా ఉందని కమలనాథులు చెబుతున్నారు. బీజేపీ బయటకు వ్యక్తం చేస్తున్న ధీమా ఒకలా ఉంటే లోలోపల మాత్రం పోలింగ్ శాతంపై వారు మదనపడుతున్నారని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. కేంద్రంలో హ్యాట్రిక్ విజయంపై ధీమాగా ఉన్న బీజేపీకి ప్రస్తుతం నమోదవుతున్న పోలింగ్ శాతం ఆందోళనకు గురిచేస్తుందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అయితే కేంద్రంలో 10 ఏళ్ల పాటు పాలన సాగించిన అనంతరం కూడా కొంచెం కూడా ప్రభుత్వ వ్యతిరేకత ఉండదని భావించలేం. అయితే బీజేపీని ఇబ్బందికి గురిచేసే పలు అంశాలపైనే విపక్షాలు ఎక్కువగా ఫోకస్ చేయడంతో అది ప్రతికూల ప్రభావం చూపిస్తుందా అనే అంశంపై బీజేపీ శ్రేణుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. దీనికి తోడు విపక్షాలు అన్నీ ఒక్కతాటిపైకి వచ్చి కేంద్రంలో అధికారమే లక్ష్యంగా తీవ్రంగా ప్రయత్నాలు చేయడం కూడా బీజేపీ ఆందోళనకు కారణమవుతోంది. ఏదేమైనా విపక్షాలను ఢీకొట్టేందుకు ఎన్డీఏ కూటమిని సైతం విస్తరించి ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేసిన బీజేపీ ఈసారి కూడా అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తుందా లేదా అన్న దానిపైనే ఉత్కంఠ నెలకొంది.
ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో కొన్ని రాష్ట్రాల్లో పోలింగ్ శాతం తగ్గుతుండడం, మరికొన్ని రాష్ట్రాల్లో పెరుగుతుండడంతో ఈ తరహా ఓటింగ్ ఏ కూటమికి కలిసి వస్తోంది, ఏ కూటమికి ప్రతికూలంగా మారుతుందనే దానిపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. మరి ఈ ఉత్కంఠకు తెరపడాలంటే ఫలితాల వరకు వేచి చూడాల్సిందే మరి.